హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం. అలాగే మీకు కనబడుతున్నవన్నీ తూర్పు చేత పుంజులండి. ఈ బ్యాచ్ ఇవాళ వచ్చిందండి. వచ్చిన రోజే నేను తప్పనీళ్ళు పెట్టాను. దానివల్ల ఖచ్చితంగా ఇవాళ తప్పనీళ్ళు బాగోవు. కానీ ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, పెడతాను. మీకు సూట్ అయితే తీసుకోండి, లేదంటే వదిలేసేయండి. అలాగే ఇవి ఇవాళ బాగోకపోతే తప్పనీళ్ళు రేపు ఎల్లుండిలో పెట్టినప్పుడు బాగుంటాయండి. ఇవాళ కొద్దిగా బాగా ఉక్కపోత ఎక్కువ ఉంది, దానివల్ల గసలు వచ్చి దెబ్బలాడలేదు బాగా. అయినా సరే నేనైతే మరి విడిచిపెట్టలేదు, వాటికి తప్పినీళ్ళు పెట్టాను. అవి కూడా మనం మీకు వాట్సాప్ పెడతాను. అవి నచ్చిన వాళ్ళు తీసుకోండి, నచ్చని వాళ్ళు వదిలేసేయండి. ఎందుకంటే మీకు మళ్ళీ మీకు మీరు డబ్బులు పెట్టుకున్న తర్వాత బాగోకపోతే మీకు ఉపయోగం ఉండదు, దానివల్ల అండి. ఇది ఇది తప్పినీళ్ళు బాగున్నాయి, కానీ ఏంటంటే దీనికి రకమైన ఇంటికి తక్కువ అండి. అందుకే అయినా సరే తెప్పించాం. దీని రేటు రేటు తక్కువగానే పెట్టాం మనం, పెద్ద రేట్ ఏం పెట్టలేదు. కోడి ముద్ర అంత ఉందండి ఇది. ఇది ఎవరైనా తయారు చేసుకుని చేసుకున్న వాళ్ళు బాగానే ఉంటుంది. ఇది కొద్దిగా హైటు సైజు కూడా బాగుంటుందండి. అందుకే దీనికి రేటు కొద్దిగా ఎక్కువగా ఉంది. ఇవి అంటే మనం చెప్తే అబద్ధంలా ఉంటుంది, అబద్ధాలు చెప్పే వాళ్ళు చెప్తే బాగుంటుంది. ఇది కొద్దిగా పెద్ద పందానికి వచ్చే కోడి అండి ఇది, అందులో డౌట్ ఏం లేదు. అలాగే కొద్దిగా మీకు వాటర్ ఉండి కండిషన్ ఉంటే రేట్ ఎక్కువే ఉంటుందండి. వాటిని మీరు కొద్దిగా తయారు చేసుకుంటే ఏదో తక్కువ రేటుకి వచ్చింది తక్కువకి వేయాలన్న ఆలోచన ఏం పడక్కర్లేదు, మీరు బాగానే కట్టుకోవచ్చు. ఆల్రెడీ మన దగ్గర కొంటున్న వాళ్ళకి అర్థమవుతుంది. మీరు పెట్టి డబ్బులు పెట్టిన దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా సరే. అలాగే అండి మన రీసేలు మనం కొని లాభం వేసి అమ్ముతాం. అలాగే ఎవరికైనా కొద్దిగా బయట తిరిగి కొనుక్కునే అవకాశం ఉన్నోళ్ళు, తిరిగి అమ్ముకునే వాళ్ళు ఖచ్చితంగా మా దగ్గర కొనకండి. ఎందుకంటే మీరు లాస్ అవుతారు. ఎందుకంటే మేము ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ చేస్తాం, మా లాభం వేసుకుంటాం, అవన్నీ మీకు ఇబ్బంది పడుద్ది. ఏదో సరదాగా బయటకు వెళ్ళడానికి ఖాళీ లేని వాళ్ళు మన దగ్గర కొనుక్కోండి. ఆ లాభం మీద మీ మీ టైం వేస్ట్ అవ్వ అవ్వకుండా ఉంటుంది. ఆ లాభం మీద మేము తీసుకుంటాం, అంతే తప్ప ఎక్కువ లాభం మీద వేసుకోం. మేము పెట్టిన రేట్ల మీద ఏం పెద్దగా రేట్లు ఏం తగ్గవండి, ఎవరు ఏమనుకోవద్దు. ఈ మూడు వేలు లోపునవన్నీ కూడా ఏమీ అసలు రేట్ ఏం తగ్గదండి. మీకు పెద్ద వాటి మీద ఒక నాలుగు వందలు మూడు వందల రూపాయలు డిస్కౌంట్ ఉంటుంది, అంతకుమించి ఉండదు. ఎక్కువగా ఆలోచించుకొని మనం మీరు పదే పదే కోడిని నేను ఒక ఫైనల్ రేట్ చెప్పిన తర్వాత మీకు నాకు ఒక వంద రెండు వందలు తేడా ఉంటేనే రేట్ తగ్గుతుందండి. ఎక్కువ తేడా ఉండి ఎక్కువ డిస్కషన్ అనేది మనం పెట్టుకోవద్దండి. ఎందుకంటే మీ విలువైన సమయం పాడైపోద్ది. నేను ఇవ్వను మీరు అడుగుతారు, అటువంటప్పుడు మీకు ఏవో చాలా పనులు ఉంటాయి, ఆ పనులు వేస్ట్ అవుతాయి. కాబట్టి అటువంటి బేరం మాత్రం ఎవరు చేయొద్దండి. ఏదైనా రెండు మూడు వందల మార్జిన్ అనేది కామను. నేను పెట్టే రేట్లు మీకు అర్థమవుతుంది. నేను ఏదో దారుణంగా పెట్టేసి మాత్రం ఏమీ చేయట్లేదు బిజినెస్. నేను ఇవాళ చిన్న కోళ్ళు పెట్టడానికి కారణం, చా మనం చిన్న కోళ్ళు పెట్టిన తర్వాతే పెద్ద కోళ్ళు వ్యాపారం స్టార్ట్ చేసామండి. ఇవాళ దగ్గర దగ్గర మనం చాలా రోజుల నుంచి చిన్న కోళ్ళు పెట్టకపోవడం వల్ల ఈ చిన్న కోళ్ళు కొనే కస్టమర్లు మిస్ అవుతున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇవాళ ఇది పెట్టాను. ఇక నుంచి వచ్చేవి పెద్దవి చిన్నవి కూడా కలిపి పెడతాం కోళ్ళు.
ఎందుకంటే రెండు సైడ్లు ఇచ్చేసుకోవాలి. అలాగే కొందరు ఉన్నారండి వేరే బ్యాచ్, మెట్టతోకలు డబుల్ బాడీ వేసుకొని భీమవరం అవి కావాలంటారు. అవి అయితే మన దగ్గర ఉండవండి అసలు. వాటి గురించి అయితే కాల్ చేయకండి, ఎందుకంటే అవి ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా సరే నిన్నే వచ్చి యాభై వేలకి అడిగారని చెప్తున్నారు. అటువంటి మనం తేలేకపోతున్నాం కాబట్టి మనం వాటి గురించి మనకి అసలు ఇంకా అవి మన దగ్గర అయితే ఉండవు. ఈ కోడిని తక్కువ ఎందుకు పెట్టామంటే చిన్నానికే ఉందండి, ఎవరికైనా పెట్టల మీద కావాలంటే వేసుకోండి, అందుకే రేటు తగ్గించాం రెండు వేల నాలుగు వందలు కోడి. అలాగే ఇది సింగిల్ బాడీ కోడి అండి, ఇది పదిహేను వందలు పెట్టాం. ఇది కూడా తయారు చేసుకుంటే ఏ దసరాకో పని చేస్తుంది, ఇప్పుడు పని చేయదు. దీనికి పెట్టల మీద తిరుగుదామని ఆలోచన ఎక్కువ ఉంది తప్ప పోట్లాడే ఆలోచన తక్కువ ఉంది దీనికి. అందుకనే దీని రేటు తగ్గించాం. అర్జెంట్గా ఇది మా దాంట్లో బయటకు వెళ్ళిపోవాలి కాబట్టి దీని రేటు తగ్గించేసాం. ఇది బాగుంటుందండి. ఇది ఎవరికైనా కావాలంటే ఇది గత బ్యాచ్లో కూడా ఇది ఇదైతే ఫుల్ యాక్టివ్, చాలా బాగుంటుంది. అలాగే లాస్ట్లో ఒకటి వస్తుందండి రసంగి, అది మంచిదే రసంగి, ఎవరికైనా పెట్టల మీద వేసుకోవడానికి అయితే బాగుంటుంది. మనం తప్పనీళ్ళు పెట్టినప్పుడు ఒక కనుపోయింది, కనుపోయినా సరే రంగు బాగుంది కదా, ఎవరికైనా పెట్టల మీద పనికి వస్తుందని మనం పోస్ట్ చేసాం. అలాగే ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ పెట్టండి.